గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలసిన్నమ్మ. ఇట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మ బాలసిన్నమ్మ. తల్లిగారు.
అమ్మా కుమార్తె, ఒంటరిగా వెళ్ళావు, బండిలో వచ్చావు.
జనని. అవును తల్లి.
ఈ బండి ఎక్కడిదమ్మా నీకు?
అద్దుగానే చేర్చరు హద్దాల బండి, ముద్దుగానే చేర్చరు ముత్యాల బండి, చిన్నగానే చేర్చరు చిలకల రథము తల్లి మా అన్నగారు.
అవునమ్మా. అవునమ్మా కుమార్తె. ఇప్పుడు ఈ బండిని ఏమి చేద్దాం అనుకుంటున్నావమ్మా?
వార వార శనివార దినమనైనా మన పాలకొండ 16 విధులముడు మెరుగున వెళ్ళవచ్చింది నా తల్లి.
గోవింద, పలివరిలోన ఇది మెరివిని పలసన కాదమ్మా. అమ్మా నా చిన్న కూతురా.
ఏమిటమ్మా?
గోవింద, నలగరిలోన ఇది మెరివిని నగుబాటు కాదా?
ఏమమ్మా?
అమ్మ చిన్నాడా బిడ్డ. గోవింద, కాపువారి మన కులముల పోల మెరివిని దగవమ్మా,
ఏమమ్మా?
మనకు మెరివిని దగవమ్మా. అమ్మా కుమార్తె, పలివరలో ఇది వెలువతే పలసన కాదా?
జనని. తల్లి.
నలగరలోని ఇది వెలువతే నగుబాట్లు పాలు కాదా? కాపువారి వంశము మనకు మెరివిని తగవు. హాయిగా లోనికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవమ్మా కుమార్తె.
జనని, ఏ మాత్రమైన మెరుగున పోనే పోవాల తల్లి.
పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించవమ్మా.
జనని, ఏ మాత్రమైన పోనే పోవాలమ్మా తల్లి.
అయితే కుమార్తె, ఈ శనివారం 10 వీధులు మెరవిని తిరుగు.
అలాగే.
ఇక వచ్చే శనివారం 6 వీధులు మెరవిని తిరగవమ్మా.
అలాగేనమ్మా.
అలాగనే సంతోషంగా వెళ్ళవమ్మా కుమార్తె.
మహాభాగ్యము తల్లి. వార వార శనివారము నాడే ఒక్క పొద్దులతో దేవా అరవనేరే కోనేటిల రామ శానములాడినది ఆ తల్లి. ఇట్లా 10 పుట్లు రా పచ్చ తిరమనే నామమ ధరించా దేవా. 7 పుట్లు రా ఎన్న తిరమనే నామమ పెట్టినదే ఆ తల్లి. నా మధ్యలోని మహానుభావుని మదిలో తెలిసినది నా చిలకల బండిల కులవే తీరే మెరువెన పోతా. నా కాపోకర నా వీధుల పడే మెరువెన పోతాది. నా సాకల మంగళ వీధుల నా మెరువెన తిరిగిన. అమ్మా చెలియమని,
ఏమ్మా?
ఈ వారసిన వారతినమనైనా అయ్యా
అవును తల్లి. నాకు రోగం లేమ్మా, పాడు.
మన పాలకొండ 16 వీధుల లోపల అయ్యయ్యో
అవును. అయ్యన్నా చవితి పాడు.
8 విధులు మెరుగు తిరుగున్నాము కావన ఇంకా రేపు శనివారం తిరుమనైనా 8 విధులు మెరుగు తిరుగుదాము.
అవునమ్మా.
ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకైనా బయలుదేరు పదమ తల్లి.
అలాగేనమ్మా.
అమ్మరాండి నా సిలియలారే నా సిలియలారే ఆ తల్లి నా వెంట తీసిన.
భక్తకాల నమో దివ్యతేజ నమో భూతనాథ భవ వేద సారా సదా నిర్వికారా. ఆ ఆ భవ వేద సారా సదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవెగావా. జగాలెల్ల బ్రోవా ప్రభో నీవెగావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ హర హర మహాదేవ. సదా సుప్రకాశ మహాపాపినాశ ఆ ఆ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపినాశ కాశీ విశ్వనాథ దయా చూడు నీవే, కాశీ విశ్వనాథ దయా చూడు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూత నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యదేశ నమో భూతనాథ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.